అందరికీ నమస్కారం. ఇవాళ మేము Grama Yatrikulu. ఇవాళ పల్లె ఎంత అందంగా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీరు చూసండి. పల్లె యొక్క మనస్తత్వము, ప్రేమ, ప్రకృతి అందాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అనంతగిరి మండలం గొరగం గ్రామానికి చెందినటువంటి మారుమూల పల్లెటూరి యొక్క అందాలు ఈ వీడియోలో చూపించబోతున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి.
పొద్దున్న లేవగానే కొండ మీద నుంచి పడే వెచ్చని సూర్యకిరణాలు మా పల్లెలో ఎంత ప్రశాంతంగా, ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ పల్లెటూరులో మనుషులు కల్మషం లేనివారు. ఒకరి కష్టం చూసి మరొకరు తోడుగా నిలుస్తారు. గలగల పారే గంగమ్మ మా పాడి పంటలకు ఎన్నడూ కొదవ చేయలేదు. మాకు ఎంత పెద్ద గడ్డవాగు ఉన్నా కానీ మేము ఉపయోగించుకునేది ఈ చిన్న గుంటలో వచ్చే మంచినీరు మాత్రమే. మా పల్లెటూరులో గ్యాసు వాడకం తక్కువ. ఎక్కువ మంది కొండ మీద దొరికేటటువంటి కట్టెల మీద ఆధారపడతాము. కట్టెలను గొడ్డలతో కొట్టి మా అవసరాలకు వాడుకుంటాము. ఈరోజు మా ఊర్లో చిన్నపిల్లలు గోళీలు ఆడుతుంటే ఆనాటి నా బాల్యం గుర్తొచ్చింది ఫ్రెండ్స్. మన ఊరికి రాగానే కళ్ళ ముందు కనబడేది ఆ పచ్చని పొలాలు. అబ్బా, గాలి తాకిడికి ఊగే మొక్కలు, పక్షులు, చిలకల గానాలు మరియు రైతుల కష్టం ప్రతి పూటకు పచ్చగా మార్చే క్షణాలు మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ పూట తెల్లని మేఘాలతో నీలి ఆకాశం ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. కొండ మీదకు మేతకు వెళ్ళిన పశువులు, మేకలు సాయంకాలం అవగానే తిరిగి ఊర్లోకి వస్తాయి. వాటిని ప్రేమగా తాగడానికి గంజి పెట్టి వాటిని కట్టివేయడంతో పల్లెటూరి ఒక దినం గడుస్తుంది.
ఫైనల్గా చూశారు కదా, ఇదేనండి మా ఊరు. చుట్టూ పొలాలతో మధ్యలో ఎంత అందంగా ఉందో చూడండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Grama Yatrikulu YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you.